విద్యార్థుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్ క్రూర చరిత్ర కొనసాగింది, ఆ దిశగా కొనసాగింది. 1952లో విద్యార్థులపై కాల్పులు జరిపితే నలుగురు విద్యార్థులు ప్రాణాలు పొట్టన పెట్టుకున్నది. ఆ దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చరిత్ర, కాంగ్రెస్ చరిత్ర క్రూరంగా, కాంగ్రెస్ క్రూర చరిత్ర కొనసాగింది. ఇక చూడు, ఫజల్ అలీ కమిషన్ సిఫారసులను కాలరాచి తెలంగాణ ప్రజల అభిష్టానానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేసి తెలంగాణలో 5-6 తరాల ప్రజల జీవితాలను చిన్నాభిన్నం చేసిన దుర్మార్గమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో 369 మంది మొక్కు పచ్చలారలేని యువకులను కాల్చి చంపిన కాంగ్రెస్ దమననీతి సాక్ష్యమే గన్ పార్క్ అమరవీరుల స్తూపం. అర్థమైతుందా? వినబడుతుందా? ఆ స్తూపాన్ని కూడా ఆవిష్కరించుకోకుండా అడ్డుపడిన కాంగ్రెస్ కర్కశత్వం తెలంగాణ చరిత్ర పుటలలో నిలబడిపోయింది. మలిదశ ఉద్యమంలోనూ వందలాది మంది యువకుల ప్రాణాలను బలికొన్న పాపం నిశ్చయంగా కాంగ్రెస్ పార్టీదే. తెలంగాణకు కాంగ్రెస్ చేసిన అన్యాయాన్ని సరిదిద్దడానికి జరిగిన చారిత్రాత్మకమైన ప్రయత్నమే బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం. పార్లమెంటరీ రాజకీయ పందాలో శాంతియుత మార్గంలో తెలంగాణ సాధన లక్ష్యంగా టీఆర్ఎస్ ఏర్పడడం తెలంగాణ ఉద్యమంలో మేలిమలుపు. టీఆర్ఎస్ తెలంగాణ ఉద్యమానికి రాజకీయ వ్యక్తీకరణనిచ్చింది. తెలంగాణ వాదాన్ని తిరుగులేని రాజకీయ శక్తిగా మలిచింది. తెలంగాణ డిమాండ్కు విస్తృత ఆమోదాన్ని సాధించింది. ఎన్నికలను ప్రభావితం చేసే స్థాయికి తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర డిమాండ్ను చేర్చింది. ఊరూరా వాడవాడలా సభలు సమావేశాలు నిర్వహించి భావజాల వ్యాప్తి చేసింది. ఎన్నికల ద్వారా ప్రజల తీర్పును రాబట్టి రాజకీయ పార్టీలపై ఒత్తిడి పెంచింది. దేశంలో ఉన్న పార్టీల మద్దతును లిఖిత పూర్వకంగా సాధించి నాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చింది. అయినా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఏర్పాటుకు ముందుకు రాకపోగా తెలంగాణ ఉద్యమాన్ని నిర్వీర్యపరిచే అనైతిక కుట్రకు పాల్పడింది. కేంద్ర రాష్ట్ర మంత్రి పదవులను, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులను తృణప్రాయంగా వదులుకొని ఉద్యమ బాట పట్టిన టీఆర్ఎస్ అనేక పోరాటాల ద్వారా తెలంగాణ ఆకాంక్షని లోకానికి చాటింది. చివరికి నేను నా ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అని ఆమరణ నిరాహార దీక్ష దిగాల్సి వచ్చింది. యావత్తు తెలంగాణ నా నిరాహార దీక్షకు మద్దతుగా నిలిచి భూమి ఆకాశాలను ఒక్కటి చేసే విధంగా ఉద్యమిస్తే డిసెంబర్ 9న ప్రకటన వచ్చింది. సమైక్య పాలకుల ఒత్తిడికి తలొగ్గి చేసిన ప్రకటనపై వెనక్కి తగ్గిన కాంగ్రెస్ మరోసారి ఘోరమైన మోసం చేసింది. కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను పర్యవసనంగా ఆవేశంతో వందలాది మంది యువకులు ప్రాణ త్యాగాలకు పాల్పడ్డారు. 2009 నుండి ప్రాణ త్యాగాల ఘట్టాలు మొదలైనవి. గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ బిడ్డలారా.
మీరు గాని మీ పార్టీ గాని ఏనాడు పశ్చాత్తాపాన్ని ప్రకటించలేదు. తెలంగాణ ప్రజలను క్షమాపణలు వేడుకోలేదు. పైనుంచి దయతో మేము తెలంగాణ ఇచ్చామని ఆధిపత్య అహంభావ ధోరణిని ప్రదర్శిస్తూ ఉద్యమాన్ని, అమర వీర్ల త్యాగాన్ని అవమానిస్తాను. ఈ వైఖరి పూర్తిగా గర్హనీయం. ఈ రకమైన వైఖరిని మార్చుకోనప్పుడు మీరు చేసే ఉత్సవాలకు సార్థకత ఏముంటది? ఇప్పటికైనా చారిత్రక సత్యాల వక్రీకరణ మాని చేసిన తప్పులను తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పండి. రాజకీయ అవసరాల కోసం కాకుండా మనస్ఫూర్తిగా కాంగ్రెస్ తెలంగాణ సమాజానికి క్షమాపణలు చెప్పినప్పుడే కొంతలో కొంతైనా అది పాప పరిహారం చేసుకున్నట్లు అవుతుంది. మీ పార్టీ పరిస్థితి అది అయితే ఇక మీ పరిస్థితి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మీరు మీ నోటి నుండి ఇప్పటి వరకు జై తెలంగాణ అనే నినాదాన్ని పలకలేదు. నేను ఇది రేవంత్ రెడ్డి మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు కూడా చెప్తున్నా, గన్ పార్క్ వద్ద ఓలే జై తెలంగాణ అనలేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు అని అనలే. గుర్తుపెట్టుకోరి, కేసీఆర్ లేఖలో చాలా స్పష్టంగా రాసిండు. తెలంగాణ ప్రజలకు ప్రాణ సమానమైన జై తెలంగాణ నినాదాన్ని నోటి నిండా కూడా పలకనేని మీ మానసిక వైకల్యాన్ని ప్రజలు ఆక్షేపిస్తున్నారు. ఇక ముందైనా తెలంగాణ వ్యతిరేక మానసికత నుంచి బయటపడి జై తెలంగాణ అని నినాదించే వివేకాన్ని తెలంగాణ సమాజం మీ నుంచి కోరుకుంటున్నది. మీరు ముఖ్యమంత్రి అయి 6 నెలలు అవుతున్నా ఇప్పటి వరకు తెలంగాణ అమరవీరుల స్తూపం సందర్శించకపోవడం, శ్రద్ధాంజలి ఘటించక ఆ తెలంగాణ మనోభావాలను తీవ్రంగా గాయపరిచారు. మీ ప్రవర్తన, మీ పార్టీ ప్రవర్తనతో స్పష్టమవుతున్నది ఒక్కటే, కాంగ్రెస్ ఇప్పటికీ మారలే, ఇక మారదు, ఇక ముందు కూడా మారే అవకాశం లేదు. నాటికి నేటికి ఎన్నటికీ కాంగ్రెస్ తెలంగాణ రాజకీయ అవకాశమే తప్ప మనస్పూర్వక ఆమోదం కాదు. తెలంగాణ గత 6 నెలలుగా సాగుతున్న మీ పరిపాలన ఇందుకు నిదర్శనం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన పాలన కొనసాగుతున్న దాదాపు ఈ 6 నెలల కాలంలో ప్రజా జీవితం అస్తవ్యస్తమైపోయింది. ముఖ్యంగా రైతాంగం పరిస్థితి మరీ దిగజారిపోయింది. సస్యశ్యామలమైన సుసంపన్నమైన తెలంగాణ బ్రతుకు చిత్రాన్ని మీ అసమర్థ పాలన చిదిమేసింది, చింద్రం చేసింది. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వ దార్శనికతంతో శాశ్వతంగా దూరమైన కష్టాలు, సమస్యలన్నీ మీ అసమర్థమైన పాలనతో 6 నెలల్లోనే తిరిగి ప్రత్యక్షమవుతున్నాయి. ఈ వింతను, విషాదాన్ని సబ్బండ వర్గాల ప్రజల నుండి విస్తుపోయి చూస్తున్నారు. ఇంతలోనే రాష్ట్రం ఇంత అధ్వానంగా ఎందుకు మారుతున్నదో అర్థం కాక తెలంగాణ సమాజం అయోమయానికి, ఆవేదానికి గురి అవుతున్నది. బీఆర్ఎస్ పరిపాలన కాలంలో వ్యవసాయంతో పాటు అన్ని రంగాలకు 24 గంటల నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ సరఫరా జరిగింది. అత్యుత్తమైన విద్యుత్ సరఫరా చేస్తున్న రాష్ట్రంగా తెలంగాణ దేశం దృష్టిని ఆకర్షించింది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఎన్టీపీసీ ద్వారా సుమారు 1400 మెగావాట్ల అదనపు విద్యుత్ సమకూరింది. అయినప్పటికీ అసమర్థతతో అప్రకటిత కరెంటు కోతలు విధిస్తూ మీరు రైతాంగానికి సంబంధించి ఉసురు పోసుకుంటున్నారు. 9 సంవత్సరాలు నిర్విఘ్నంగా, నిరాఘంటంగా, నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయగలిగిన వ్యవస్థ మీరు అధికారంలోకి రాగానే ఎందుకు సరిగ్గా పని చేయలేకపోతుందో అర్థం కాక నేను నా విస్మయాన్ని, విచారాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ పరిణామాన్ని రాష్ట్ర ప్రతిష్టకు, ప్రగతికి గొడ్డలు పెట్టుగా మారిందనేది నిర్వాదం. మీరు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయకపోవడంతో లక్షలాది వ్యవసాయ మోటార్లు కాలిపోయినాయి. చాలీ చాలని కరెంటుతో లక్షల ఎకరాలు ఎండిపోయినాయి. రైతన్నల గుండెలు బద్దలైపోయినాయి. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్లుగా కరెంటు కోతలు, అకాల వర్షాలు తోడై పంటలు దెబ్బతిన్నాయి. ఇందిరమ్మ రాజ్యమని గొప్పలు చెప్పిన మీరు ఒక్క రైతును కూడా పరామర్శించలేదు. వారికి భరోసానిచ్చే చర్యలే చేపట్టలేదు. ప్రపంచమే మెచ్చిన రైతు బంధు పథకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తున్నది. అన్నదాతలు పంట పెట్టుబడి కోసం ఎవరి వద్ద చేయి చాచాల్సిన అవసరం, అలాంటి పరిస్థితి ఉండకూడదనే ఉదంతమైన లక్ష్యంతో మా హయాంలో పూర్తి స్థాయిలో రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టినాం. సమర్థవంతంగా అమలు చేసిన 6 సంవత్సరాలలో 70 లక్షల మంది రైతులకు 73,000 కోట్ల రూపాయలను పంట పెట్టుబడి సాయం కింద అందించినాం. కరోనా ఉత్పన్నం విరుచుకుపడిన రాష్ట్ర ఆదాయం దారుణంగా దెబ్బతిన్న దశలో సైతం మేము రైతులకు లోటు రానివ్వలేదు. అంత క్లిష్ట సమయంలో కూడా సకాలంలో రైతు బంధు సాయం అందించినాం. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు సహాయం సకాలంలో అందించడంలో దారుణంగా విఫలమయ్యారు. సరి అయిన సమయంలో పంట పెట్టుబడి అందకపోవడంతో పాటు డిసెంబర్ 9 లోపు మీరు చేస్తామన్న చెప్పిన రుణమాఫీ చేయలేకపోవడంతో రైతులు అన్ని మార్గాలు కూడా మూసుకుపోయాయి. చివరికి ప్రైవేట్ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీకి అప్పు చేయాల్సిన దుర్గతిలోకి రైతులు నెట్టబడ్డారు. మరోవైపు రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతామని మీ మంత్రివర్గ సహచరుడు దురహంకారంతో చేసిన వ్యాఖ్య విని యావత్తు తెలంగాణ కోపంతో ఉడికిపోయింది. మీరు సదరు మంత్రిని మందలించిన పాపాన పోలేదు. ఇప్పటికీ ఆ వ్యాఖ్యలు వెనకకు తీసుకొని మీరు రైతులను మన్నింపు కోరలేదంటే రైతుల పట్ల మీ ప్రభుత్వం ఉన్న చులకన భావం చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మిస్టర్ రేవంత్ రెడ్డి, 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలన రైతులను తల మీద పెట్టుకొని గౌరవిస్తే 6 నెలల మీ పరిపాలన రైతులను చెప్పుతో కొడతామని దారుణంగా అవమానించింది. ఇక మీరు రైతు భరోసా పథకం ద్వారా ఏటా 1500 రూపాయలు పంట పెట్టుబడి సాయం అందిస్తామని, ఇది 100 రోజులలో అమల్లోకి తెస్తామని చెప్పి ఎన్నికల ప్రణాళికల్లో ప్రముఖంగా ప్రకటించారు. గద్దెనెక్కాక గద్దెన మాటున తప్పి రైతుల ఆశలను అడియాసులు చేశారు. ఇక నీటిపారుదల విషయానికి వస్తే గత 10 ఏళ్లలో స్వర్ణ యుగాన్ని అనుభవించిన రాష్ట్ర కృత్రిమ కరువు పాలు చేశారు. నదీ జలాలను ఎత్తిపోసే వ్యవస్థ అందుబాటులో ఉన్న ఆ పనిని చేయకుండా నీళ్లు సముద్రం పాలవుతుంటే మీ క్షుద్ర రాజకీయ ప్రయోజనాల కోసం చోద్యం చూస్తూ కూర్చున్నారు. కేంద్రం ఎన్ని రకాలుగా మా మీద ఒత్తిడి తెచ్చినా మేము ప్రాజెక్టుల మీద అధికారాన్ని బోర్డులకు అప్పగించడానికి అంగీకరించలేము. మీరు సోయి తప్పి నా తీరుగా కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పజెప్పేశారు. రాష్ట్ర ప్రయోజనాలకు భంగం కలిగించారు. నదుల అనుసంధానం పేరుతో కేంద్రంలోని మోడీ ప్రభుత్వానికి గోదావరి జలాలను సైతం తరలించుకుపోయే ప్రణాళికలు తయారు చేస్తూ ఉంటే మీరు గుడ్లప్పగించి చూస్తున్నారు. మీ చేతగానితనంతో రాష్ట్ర దీర్ఘకాలిక ప్రయోజనాలు దెబ్బతింటాయి. ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నా సకాలంలో మీరు మీ పొలాలకు వదలలేదు. దానివల్ల లక్షలాది ఎకరాల పంటలు ఎండిపోయినట్లుగా చేశారు. బీఆర్ఎస్ హయాంలో రైతులకు ఎక్కడా చిన్న ఇబ్బంది కలగకుండా ఊరూరు ధాన్యం కొనుగోలు తెరచి చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేసి రైతుల ప్రయోజనాలు కాపాడినాం. కొద్దో గొప్ప పండిన పంటలను అమ్ముకుందామని మార్కెట్ యార్డులకు వచ్చిన రైతులకు అక్కడ కూడా అవస్థలే ఎదురైనట్టున్నాయి. కొనే నాదుడు లేక రోజుల కొద్ది రైతులు పడిగాపులు కాస్తూనే ఉన్నారు. వార్తలు కోకొల్లలుగా రాష్ట్రంలో రైతులు ఎండలో పడిగాపులు ఆ పంట కుప్పలపైనే ప్రాణాలు విడిచిన సంఘటనలు నా హృదయాన్ని మాత్రమే కాదు, యావత్తు తెలంగాణ ప్రజల హృదయాన్ని కూడా తీవ్రంగా కలిచివేస్తాయి. అన్ని పంటలకు మద్దతు ధర 500 రూపాయల బోనస్ ఇస్తామన్న మీ హామీని మీరు నిలబెట్టుకోకపోవడం చూసిన రైతులు ఇదా దగన, ఇంత మోసమని ఆశ్చర్యపోతున్నారు. తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చావు కబురు చల్లగా చెప్పినట్లు సన్నవడ్లకే బోనస్ ఇస్తామని మాట మారుస్తున్నారు. మోసపూరితమైన మీ వైఖరిని రైతాంగం నిశ్చింతగా గమనిస్తున్నది మీరు తెలుసుకోవాలి. మేనిఫెస్టోలో చెప్పిన దానికి కట్టుబడి అన్ని రకాల పంటలకు 500 రూపాయల బోనస్ చెల్లించాలి. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం సీజన్ రావడానికి ముందే స్టాకు పెట్టుకుని విత్తనాల ఎరువులు సకాలంలో సరఫరా చేసింది. మీ పరిపాలనలో పచ్చి రొట్టె కింద వేసుకునే విత్తనాల కోసం కూడా రైతులు లైన్లు కట్టాల్సిన అగత్యం సృష్టించారు. బ్లాకులలో పత్తి విత్తనాల అమ్మకం జరుగుతుంది అంటే అవినీతి ఎంత పెచ్చుమీరిందో అర్థమవుతుంది. గత 10 సంవత్సరాలలో తెరపడిన వ్యవసాయ రంగం తిరిగి సంక్షోభం వైపు ప్రయాణిస్తున్నది. మాయమైపోయిన బోరు బండ్లు మళ్లీ ఊరిదారి పట్టినాయి. రైతులు తమ కష్టార్జితం బోరు పొక్కలలో దారబోస్తున్నారు. ఎండిపోయిన పంట చేను పశువుల మేతకు వదిలి రైతులు దీనంగా రోదిస్తున్న దృశ్యాలు చూసిన వారిని కన్నీరు పెట్టించాయి. బాయికాడ కరెంటు పెట్టుకోబోయి షాకు తగిలి ప్రాణాలు పోగొట్టుకోవడం, పాము కాటుతో మరణించడం, నిరాశ నిస్పృహలతో అనేక మంది రైతులు ఆత్మహత్యలకు ఒడిగట్టడం చూస్తా ఉంటే గుండె తరుక్కుపోతున్నది. ఈ సంఘటనలు కాంగ్రెస్ లో పాలనలో సమైక్య రాష్ట్రంలోని పరిస్థితులు పునరావృతం కావడం ఖాయమని సృష్టిస్తున్నాయి. ఒక్క రైతులే కాదు, మీ పరిపాలనలో తీరుతెన్నులతో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. మేము 10 సంవత్సరాలుగా చేనేత కార్మికులకు, మరమగ్గాల కార్మికులకు చేతి నిండా పని కల్పించాం. ఇటు వారి ఆత్మహత్యలకు నివారించాం, అటు స్కూల్ పిల్లలకు, పేద మహిళలకు నాణ్యమైన చేనేత వస్త్రాలు అందించాం. మరి మీరు అధికారంలోకి రాగానే ఆ పద్ధతికి స్వస్తి పలికారు. కార్మికులకు చేయాల్సిన పని, రావాల్సిన పాత బకాయిలు కూడా మీ ప్రభుత్వం చెల్లించడం లేదు. ఉపాధిని కోల్పోయామని రందితోనే సిరిసిల్ల ప్రాంత కార్మికులు ఆత్మహత్యకు పాల్పడడం చూసి తెలంగాణ సమాజం తల్లడిల్లిపోతుంది. ఆటో కార్మికులు సంవత్సరానికి 12,000 ఇస్తామని వాగ్దానం చేశారు. ఇప్పటికీ వారికి ఒక్క పైసా ఇవ్వకపోగా మీ ముందు చూపు లేని నిర్ణయాల వల్ల ఆటో డ్రైవర్లు ఉపాధి కోల్పోయి మీ అనాలోచిత విధానాలతో వారి కడుపు మీద దెబ్బ కొట్టారు.
హలో లక్ష్మణ అని వారు అలమటిస్తుంటే మీద ఆదరించి హక్కును చేర్చుకోవడం లేదు, వారికి ఒక దారి చూపడం లేదు. దీంతో పలువురు ఆటో కార్మికులు బలవన్మరణాలకు పాల్పడడం మీ పాలన సృష్టించిన పెను విషాదం. అదే విధంగా రైతు కూలీలు కూడా ఏడాదికి 1200 రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. వారికి ఇప్పటి వరకు ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. వారి పరిస్థితి కూడా దయనీయంగా ఉంది. పొట్టచేత పట్టుకుని వలస బాట పడుతున్న దృశ్యాలు తెలంగాణలో తిరిగి కనిపిస్తున్నాయి. మహాలక్ష్మి పథకం ద్వారా రాష్ట్రంలోని ఆడబిడ్డలకు నెలకు 2500 రూపాయలు ఇస్తామని ఉదరగొట్టారు. రాష్ట్రంలోని మహిళలు కళ్లల్లో వత్తులు వేసుకుని ఎదురు చూస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తక్షణమే అమలు చేస్తామని చెప్పిన హామీకి 6 నెలలు అవుతున్నా అతీగతి లేదు. మహాలక్ష్మి పథకం మహామాయగా మిగిలిపోయిందని ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థినీలకు స్కూటీలు ఇస్తామన్నారు. విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. విద్యా సంవత్సరం మొదలైనా కూడా ఈ హామీలు అమలు దిశగా కావడం లేదు అంటూ కూడా వాళ్ళు చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇట్లా కేసీఆర్ ఒక్కటా రెండా ఇగో రాసుకొచ్చిందండి. దాదాపుగా కేసీఆర్ రాసిన దానికి ఏ ఒక్కటి కూడా సమాధానం లేదు. 22 పేజీల లేఖ రాసిండు. ఇక అర్థం చేసుకోరే. ఇగో చూడు, ఇట్లు ఏమని పెట్టిండు కేసీఆర్ గారు, జై తెలంగాణ జై భారత్, ఇట్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అంటూ రాసుకొచ్చి. ఇదంతా ఎందుకు చదివినా అంటే చాలా మందికి తెలవాలి, వాస్తవాలు తెలవాలి కాబట్టి. మరి తెలియకపోతే ఏమైతుంది, మళ్ళీ ఇది నిజమా అబద్ధమా అనేది మళ్ళీ పెచ్చు మీరిపోతాయి. ఈ అనుమానాలకు తావు ఉండదు. తెలంగాణలో అనుమానం అనేది ఉండదు. సో మొత్తానికి 22 పేజీలతో కూడిన ఒక లేఖను కేసీఆర్ రాసి.